Hello HSW viewers, so ఈరోజు నేను గుడివాడ దగ్గరకు వచ్చేసాను. ఇక్కడ Nagurbee madam 2 gram gold coin అయితే విన్ అయ్యారు. So 2 gram gold coin win అయిన తర్వాత మేడం అండ్ సార్ రియాక్షన్స్ ఏంటి, అసలు వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అనేది ఈరోజు నాతో పాటు మీరు కూడా తెలుసు. సో మేడం రియాక్షన్స్ ఏంటి, అసలు ఎలా ఫీల్ అవుతున్నారు? హాయ్ మేడం, బాగున్నారా?
హాయ్ అండి, బాగున్నానండి.
Super. So 2 gram gold coin win అయ్యారు,
ఓ చాలా అవునండి, చాలా హ్యాపీ అండి.
హ్యాపీ చాలా. సో ఎక్స్పెక్ట్ చేశారా 2 గ్రామ్స్ గోల్డ్ విన్ అవుతా అని?
లేదండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
రైట్, రిజిస్ట్రేషన్ మీరే చేశారా మిషన్?
అవును సార్, అవును అవును.
మీరే చేశారు. సో గోల్డ్ కాయిన్ చూడడానికి రెడీయా?
Ready sir.
Right, super. Okay madam. Right, so ఈరోజు మనతో పాటు Nagurbee మేడం ఇంటర్వ్యూలో ఉన్నారు. సో మేడం ఏంటంటే గోల్డ్ కాయిన్ విన్ అయ్యారు. సో గోల్డ్ కాయిన్ అని అంటే ఆబ్వియస్లీ ఒక్కొక్కరి ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, లైక్ కంపెనీ నుంచి hsw5g machine తీసుకున్న తర్వాత మేడం మిషన్ రిజిస్టర్ చేసుకున్నారు. అసలు గోల్డ్ కాయిన్ విన్ అవుతారని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మేడం దగ్గర నేను వచ్చేసాను. మేడం ఎక్స్ప్రెషన్స్ ఏంటి, రియాక్షన్స్ ఏంటి, నాతో పాటు మీరు కూడా చూసండి. Hi madam, 2 gram gold coin win అయ్యారు.
hi అండి. అవును సార్.
సో మీరు ఎక్స్పెక్ట్ చేశారా విన్ అవుతా అని?
లేదు సార్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది.
ఓకే, అన్ఎక్స్పెక్టెడ్. సో మిషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఎవరు చెప్పారు మీకు? అంటే dealers చెప్పారా, లేదా మన లైక్ ఇలా బంపర్ ఆఫర్ ఉందని రిజిస్టర్ చేశారా?
లేదు, బంపర్ ఆఫర్ ఉందని రిజిస్టర్ చేశాను సార్.
బంపర్ ఆఫర్ ఉందని రిజిస్టర్ చేశారు, కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవునండి, చేయలేదు sir.
Super, congratulations madam. So మేము 2 గ్రామ్ గోల్డ్ కాయిన్ ఇవ్వడానికి మేము వచ్చేసాం. సో దానికంటే ముందు ఏంటంటే, సో మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా సో గిఫ్ట్ వస్తుందని, మీ రియాక్షన్స్ ఏంటి, అసలు కస్టమర్స్ ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
అవును సార్, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్. ఇది వచ్చిన దాని నుంచి ఫినిషింగ్ ఏంటి అంతా అవర్లైన సెంట్ మొత్తం పర్ఫెక్ట్గా వస్తుంది సార్.
రైట్, మిషన్ వర్క్స్ వచ్చేసి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
అవును అవును,
రైట్, మిషన్తో మీకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి, లైక్ ఆపరేటింగ్ చేసేటప్పుడు ఇలా?
చాలా అంటే చాలా ఈజీ మెథడ్ సార్, ఈజీగా అర్థమైపోయింది అనమాట. వన్ డేలో నాకు ఈజీగా అర్థమైపోయింది.
ఈజీగా ఉంది. మీకు డెమో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాక మీరు నెక్స్ట్ డేనే బ్లౌజ్ వేశారా లేదా టైం తీసుకున్నారా?
లేదు సార్, నెక్స్ట్ డేనే స్టార్ట్ చేస్తాను నేనైతే.
నెక్స్ట్ డే స్టార్ట్ చేసేసారు. సూపర్. లైక్ సార్, మీ ఫ్యామిలీలో పిల్లలు సార్ ఎలా ఫీల్ అవుతున్నారు మీరు గోల్డ్ కాయిన్ ఉన్నారు?
చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్ మిషన్ తీసుకున్న కాడి నుంచి.
గోల్డ్ కాయిన్ చూడడానికి రెడీగా ఉన్నారా?
చాలా రెడీగా ఉన్నాను సార్, ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
Super. Right, okay sir, gift please. So gold coin అని అంటే చాలా అంటే చాలా ఉంటుంది.
రైట్, సో మీరు విన్నారు gold coin.
Thank you sir.
Congratulations madam. Open చేయండి. రైట్, సో మేడం రియాక్షన్ చూద్దాం. ఓపెన్ చేస్తున్నారు. రైట్, ఏంటి HSW bumper offer, congratulations, gold coin.
Yes
Oh super madam. Right, open చేసేయండి. Right, 25 carats gold coin. Right, 2 gram.
yes
Right, super, congratulations ma'am.
thank you sir. Thank you.
Right, ఒక్కసారి సార్ని ఇన్వైట్ చేసేద్దామా? Congratulations madam and sir.
Thank you sir.
Like ఇప్పుడు మిషన్ మీద మీరు ఎన్ని అవర్స్ వర్క్ చేస్తున్నారు మేడం?
మాక్సిమం వర్క్ బట్టి సార్, మ్యాక్సిమం నేనైతే 5 hours 6 hours అలా వర్క్ బట్టి.
5 hours 6 hour work చేస్తారు.
అవును సార్.
5 hours 6 hours work చేసినా కూడా మీకు మిషన్ నుంచి ఎలాంటి ప్రాబ్లం ఏమైనా రేజ్ అయిందా?
లేదు లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు. వర్క్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు, చాలా పర్ఫెక్ట్గా ఉంది.
లేదు సార్. అవును.
Right, super. Like ఇప్పుడు ఈ మిషన్ మీరు పర్చేస్ చేసింది ఎక్కడ? శ్రీ SGK collection దగ్గర, Shri Gopalakrishna collections.
SGK collection రాజమండ్రి. అవును,
Right, so వాళ్ళ నుంచి మీకు సర్వీస్ సపోర్ట్ కానీ, డీలర్ సపోర్ట్ కానీ, వీడియో కాల్ సపోర్ట్ కానీ ఎలా ఉంది?
పర్ఫెక్ట్గా బాగా రిసీవ్ అవుతారు, రిసీవ్ చేసుకుంటారు సార్. ఏమైనా కంప్లైంట్ ఉన్నా వెంటనే రియాక్ట్ అవుతారు.
ఓకే, అంటే మీకు ఎలా?
సర్వీస్ కూడా బాగా ఇస్తారు సార్.
రైట్, మీకు సర్వీస్ అయితే బాగా ఇస్తున్నారు.
అవును.
మీరు ఎక్స్పెక్ట్ చేశారా లైక్ ఈ HSW 5G machine తీసుకున్న తర్వాత ఇంత అమౌంట్ పెడుతున్నాం మనకు సర్వీస్ అనేది ఉంటుంది అని?
అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. తర్వాత తీసుకున్న తర్వాత అర్థమైంది నాకు ఎలా ఉంటుంది ఏంటని, దాన్ని బట్టి ఉంది.
సో తీసుకున్న తర్వాత మీకు అర్థమైపోయింది. సో ఆబ్వియస్ ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు.
సో మీరేంటంటే సర్వీస్ కూడా చాలా బాగా అనిపించింది మీకు.
అవును సార్, అవును sir.
Right, super. So మీ దగ్గర వచ్చే కస్టమర్స్, లైక్ షాప్ చూసాను ఎంత పెద్దగా ఉంది, సో మీ దగ్గర వచ్చే కస్టమర్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు వర్క్స్ చూసాక?
ఫస్ట్ సార్ మనం వర్క్ చూసే రియాక్ట్ అవుతారనమాట. వచ్చిన వాళ్ళ కస్టమర్స్ చూడంగానే వర్క్ చూసి ఫినిషింగ్ చూసి వాళ్ళు వెంటనే వాళ్ళు ఇంకా రెస్పాన్స్ అవుతుంది, పబ్లిక్ అవుతుంది, మన వర్క్ ఏంటి, మిషన్ తగ్గట్టు వర్క్ ఉంటుంది అని చెప్పేసి బాగా రియాక్ట్ అవుతున్నారు సార్.
రైట్, ఇప్పుడు కస్టమర్స్ జనరల్గా మేడం మన దగ్గరకు వచ్చినప్పుడు కొత్త కొత్త డిజైన్స్ కావాలని చూస్తారు.
అవును సార్.
సో కొత్త కొత్త డిజైన్స్ అడిగినప్పుడు మీరు వేసిస్తున్నారా?
చేస్తున్నాను.